ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నిన్ను దాచును. ఇరవై ఏడవ సంకీర్తన ఐదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును ఈ నూతన దినములో మనము పరిశీలన చేసినట్లయితే ఇశ్రాయేలుల యొక్క ప్రారంభ చరిత్రను మనము గమనించినప్పుడు వారి యొక్క పితరులైనటువంటి అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దినాలలో వీరందరూ కూడా గుడారాలలో నివసించేటటువంటి వారు. ఆనాటి కాలములో వారికి ఉన్నటువంటి మంచి సుగుణము ఏమిటంటే బాటసారులను ప్రేమించి బాటసారులకు ఆతిథ్యము ఇవ్వడం అనేది పెద్దలుగా వారు కలిగి ఉన్నటువంటి గొప్ప లక్షణము. వారు అతిథి ప్రియులుగా గొప్ప ఆతిథ్యాన్ని బాటసారులకు ఇచ్చేటటువంటి వారిగా మనము గమనించవచ్చు. ప్రియులారా, వారు బాటసారులుగా వెళుతూ ఉన్న సందర్భంలో ఇప్పటిలాగా ఎక్కడ పడితే అక్కడ నీరు దొరికే పరిస్థితులు ఉండేవి కావు. భోజనము చేయడానికి హోటళ్ళు ఉండేవి కావు. ప్రయాణమై వెళితే వాళ్ళ గమ్యస్థానము చేరే వరకు కూడా మధ్యలో ఏ రకమైన వసతులు లేకుండా కాలి నడకలో వారు ప్రయాణము చేసే సందర్భాలు ఉండేవి. ఆ దేశమంతటా ఆ ప్రాంతములన్నీ కూడా విపరీతమైన ఎండతో ఉక్కపోతతో నింపబడిన ప్రాంతాలు కాబట్టి బాటసారులు సులువుగా అలసిపోయే పరిస్థితి. ఆ రీతిగా అలసిపోయినటువంటి వారు వారిని చేరదీసే గొప్ప ఆతిథ్యాన్ని ఇచ్చి భోజనము, మంచి నీళ్లు అందించే అభ్యాసము మన పితరుల దినాలలో ఉండినట్లు లేఖన భాగములో మనము గమనించగలము. ఒక బాటసారి అతిథిగా తన గుడారములోనికి వచ్చిన తర్వాత ఆ బాటసారికి సంబంధించినటువంటి బాధ్యతలన్నీ కూడా ఈ యజమానుడు చూసుకునేటటువంటి వాడు.
ఆ బాటసారికి కష్టము వచ్చినా, నష్టము వచ్చినా, ఏదైనా దాడి జరిగినా కూడా అతని ప్రాణాలను, అక్కరలను గుర్తించే అన్ని రీతులుగా ఆ బాటసారులకు సహాయము చేసేటటువంటి ఆలోచన విధానము మన పితరుల జీవితాలలో ఉండినట్లుగా మనము గమనించగలము. ఈ అభ్యాసాన్ని, ఈ యొక్క విధానాన్ని, ఈ పద్ధతిని దావీదు దేవునికి ఆపాదిస్తూ ఉన్నాడు. ఆ దినాలలో పితరుల యొద్దకు బాటసారులు వచ్చి నెమ్మది అనుభవించినట్లు, ఆధిపత్యము అనుభవించినట్లు, అన్నిటికీ మించి భద్రతను అనుభవించినట్లు ఈ బాటసారులు అనేవారు గుడారాలలోనికి ముందు అలసిపోయినటువంటి వారుగా, ఆకలి దప్పికలు కలిగినటువంటి వారుగా, భద్రత తోడు సంరక్షణ లేనటువంటి వారుగా ఉండినారు. ఎప్పుడైతే ఈ గుడారములోనికి వచ్చి ఉన్నారో భద్రతను, ఆహారాన్ని, నెమ్మదిని, సహవాసాన్ని మరియు తోడును వారు అనుభవించేటటువంటి వారుగా ఉన్నారు. మరి దావీదు, నేను కూడా ఒక బాటసారిలాగా దేవుని నివాసమైనటువంటి గుడారములోనికి వెళుతూ ఉన్నాను, ఆకలితో వెళుతూ ఉన్నాను, దప్పికతో వెళుతూ ఉన్నాను, దిక్కులేని వానిగా వెళుతూ ఉన్నాను, భద్రత కరువైనటువంటి వాడిగా, కొరత ఏర్పడిన జీవితంలో అలసిపోయి దేవుని యొక్క గుడారములోనికి వెళుతూ ఉన్నాను. దేవుడి అలసటను దూరపరిచి ఆకలి దప్పికలను తీర్చి ఉన్నతమైన భద్రతను నా జీవితంలో అనుగ్రహిస్తాడు అనే సాక్ష్యాన్ని ఆయన ఉన్న ప్రమాదాల నుండి, శత్రువుల నుండి దాచేటటువంటి దేవుడు అనే సాక్ష్యాన్ని దావీదు గారు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మీ జీవితంలో కూడా అలసిన వేళ, ఒంటరితనము సమీపించిన వేళ, కొరతలు సమీపించిన వేళ, భద్రతకరమైనటువంటి వేళ దేవుని యొద్దకు ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు వచ్చి ఉన్నట్లయితే దేవుడు తన ఆదరణను, సహాయాన్ని, భద్రతను నీ జీవితంలో అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. దావీదు కాలము నాటి ప్రజలందరూ స్థిరమైన గృహములయందు నివసించుచు ఉన్నప్పటికీ దేవుని యొక్క ఈ ప్రత్యక్ష గుడారము ఉండింది. దానికి స్థిరమైన స్ట్రక్చర్ లేదు, అంటే గుడారము మాదిరిగానే ఉండింది. అలాంటి సందర్భంలో ఇశ్రాయేలు జనాంగానికి దావీదు గారితో సహా వారికున్న అభిప్రాయము ఏమిటంటే, ఆ గుడారములో దేవుని యొక్క నివాసం ఉంటుంది. ఈ గుడారము దేవుని యొక్క సన్నిధానముతో నింపబడింది. దేవుని యొక్క మహిమ ఈ గుడారములో ఉంది. దేవుని యొక్క తేజస్సు ఈ గుడారములో ఉంది. ఈ గుడారమును బట్టి దేవుని యొక్క సహవాసాన్ని మేము అనుభవిస్తూ ఉన్నాము అని వారు భావించేటటువంటి వారు. దావీదు తన కన్నీళ్ల వేళ, బాధ వేళ, వేదనలు, ఒంటరితనము, సమస్య భారములు అన్నింటికి మించి తనను పడద్రోయాలని, తనను కనపడకుండా చేయాలని, తన ప్రాణాలను తీయాలని ఎదురు చూస్తూ ఎన్నెన్నో మాయోపాయములను జరిగించి తన మీద దాడి చేస్తున్నటువంటి శత్రువుల నుండి తనను తాను కాపాడుకోవడానికి దేవుని నివాసముగా ఉండినటువంటి దేవుని సన్నిధి మహిమ తేజస్సుతో నింపబడినటువంటి ఈ గుడారములోనికి నేను ప్రవేశిస్తాను అనే ఆలోచన అతడు కలిగినటువంటి వాడుగా ఉండినాడు. ఏ శత్రువైనా కూడా దేవుడు ఉన్న గుడారములోనికి రాలేడు. ఏ కష్టమైనా, ఏ నష్టమైనా, ప్రాణహాని అయినా, శత్రువుల మాయా ఉపాయములైన ఈ గుడారములోనికి వచ్చి నన్ను బాధించలేవు, నన్ను పీడించలేవు, నన్ను గాయపరచలేవు అన్న విశ్వాసాన్ని అతడు వ్యక్తపరుస్తూ ఉన్నాడు. అందుకే తన పర్ణశాలలో నన్ను దాచును అనే ఆ ప్రకటన వారు చేస్తూ ఉన్నారు గనక ఈరోజు నీ జీవితంలో కూడా దేవుడు నీకు అందుబాటులో ఉండనటువంటి వాడు. నీవు ఆయనను సమీపించగలవు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఆయనను సమీపించు. ఆయన సహాయాన్ని ఇవ్వగలిగినంత దగ్గరలో ఉండినటువంటి దేవుడు గనక నీ కష్టాల్లో, నీ శత్రువుల మధ్య, నీ ఆపదల మధ్య, నీ అనానుకూల పరిస్థితుల మధ్య నీవు దేవుని యొద్దకు రావాలని, ఆయనను అంగీకరించాలని, ఆయన ఏ ప్రమాదము, ఏ శత్రుదాడి, ఆయాసము, సమస్య నీ జీవితంలో సంభవింపకుండా నిన్ను తన గుడారములో దాచి ఉంచే దేవుడిని చూడండి. ఏదైనా విలువ కలిగిన సంపద, విలువ కలిగిన వస్తువు, నగలు ఉండినప్పుడు మనము దానిని జాగ్రత్తగా సూట్ కేసులలో, సేఫ్ లాకర్లలో దాచిపెడతాం. అందుకే దేవుడు కూడా తన సన్నిధి, తన గుడారము, పర్ణశాల అనే విధానములో నీ ఆపదల నుండి కూడా నిన్ను సంరక్షించేటటువంటి వాడని ఈరోజు జీవాక్యము వినిచిన్న నీవు జ్ఞాపకము చేసుకోవాలని కోరుకొనుచున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పరుగు పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్వశమున ఆసీనుడై ఉన్నాడు.
మీరు అలసట పడకయు మీ ప్రాణములను విసుకకయు ఉండునట్లు పాపాత్మలు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి భారమును విడిచిపెట్టు, సులువుగా చిక్కులు పెట్టేటటువంటి పాపమును విడిచిపెట్టు. యేసు క్రీస్తు వైపు మాత్రము చూస్తూ నీ పరుగు పందెములో ఓపికతో పరిగెత్తు. ప్రతి భారమును విడిచిపెట్టి నీ విశ్వాస యాత్రలో సులువుగా చిక్కులు పెట్టే పాపమైన అవిశ్వాసములో చిక్కుకుండా యేసు క్రీస్తు వైపు చూస్తూ పరిగెత్తుతున్నప్పుడు దారిలో సాతాను శోధనలు, వేదనలు, శ్రమలు అనే అడ్డుబండలు ఉంచుతాడు. అవి తగిలి మనము క్రింద పడుతూ ఉంటాము. అయినప్పటికీ ప్రియ సహోదరి సహోదరుడా, ఆగి పోకుండా పడిపోయిన మనము లేచి మరలా పరిగెత్తాలి. అనేక సందర్భాలలో సహనము కోల్పోతాం. శోధన వెంబడి శోధన తరుముకొస్తూ ఉంటుంది. మనం ఒకసారి వెనకకు తిరిగి చూడగలిగితే కృప వెంబడి కృప కూడా మనల్ని వెంబడిస్తూనే ఉంటుంది. ఎన్ని అడ్డంకులొచ్చినా, అవాంతరాలొచ్చినా అంతము వరకు సహించగలగాలి. సహనానికి నిర్వచనం మన ప్రభువే. మీరు అలసట పడకయు మీ ప్రాణములను విసుకకయు ఉండునట్లు పాపాత్మలు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకొనిన ఆయాసమును తలంచుకొనుడి. సహించలేని పరిస్థితులు ఎదుర్కొన్నప్పుడు ఆయనను తలంచుకుంటే చాలు. ప్రియ సహోదరి సహోదరుడా, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ అనుగ్రహించును అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము గర్భవతిగానున్న తల్లి ఎన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినా వాటన్నిటినీ సహిస్తూ పుట్టబోయే బిడ్డ కోసము చివరి క్షణము వరకు ఎటువంటి నిరీక్షణతో అయితే ఎదురు చూస్తుందో అటువంటి విశ్వాస పరుగు పందెములో ఎన్ని ప్రతికూల పరిస్థితులు ఎదురుగా వచ్చినా ప్రియ సహోదరి సహోదరుడా, వాటన్నిటిని సహిస్తూ శ్రమలయందునే అతిశయిస్తూ నిరీక్షణతో ఆ నిత్యమైన బహుమానము పొందడానికి పరిగెత్తుదాం. ఆగిపోవద్దు, సాగిపోదాము. గమ్యము చేరు వరకు ఎన్ని శ్రమలొచ్చినా, ఇబ్బందులొచ్చినా, ఇరుకులొచ్చినా విశ్వాసము కలిగిన జీవితము జీవిస్తూ మన పరుగును కడముట్టించుదాం. అట్టి రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకునేటటువంటి గొప్ప కృపా ధన్యత దేవుడు ఈ నూతన దినములో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక.
ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన ప్రేమగల మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ నూతన దినములో మరొక మారు మీ లేఖన భాగము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచి మా విశ్వాసమును బలపరిచి స్థిరపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఎన్నో ఆపదల మధ్య, ఆయాసల మధ్య మా జీవితాలను మేము కొనసాగించేటటువంటి వారిగా ఉన్నాం. అయ్యా, నీవు గొప్ప దేవుడవు, రక్షకుడవు. మా బాధలను, శ్రమలను మా నుండి దూరపరిచి మీ ఉన్నతమైన విమోచన సహాయాన్ని మా బ్రతుకులలో ఇవ్వగలిగినటువంటి వాడవు. అందుకే ఈ నూతన దినములో మేమందరము కూడా మిమ్మల్ని ఆశ్రయిస్తూ ఉన్నాం. అయ్యా, మీ పర్ణశాలలో మమ్మల్ని దాచి ఏ శ్రమ, ఏ ఇబ్బంది, ఏ దుఃఖము, ఏ కీడు, ఏ అపాయము, శత్రువుల వాళ్ళ యొక్క మాయా ఉపాయములు మా జీవితంలోనికి ప్రవేశించకుండా, మమ్మలను గాయపరచకుండా, పతనములోనికి మా జీవితాలను పడివేయకుండా మీ భద్రతను మాకు అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ నూతన దినములో ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకొని మీ నూతన దయాకిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించి ఆ రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య సహాయం అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవన ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఆసక్తి కలిగి బిడ్డలు ప్రతి దినము ఈ వాక్యము విని నాతో పాటు ప్రతిదినము ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి మొరలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో అయా లాంటి వారి ప్రతి మొరను ఆలకించి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు జవాబును దయచేసి నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు ఆశీర్వదించి వారి జీవితాలలో అద్భుతాలను చేయమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, వారందరూ కూడా వారి సంవత్సరాంతపు పరీక్షల కొరకు వారు సిద్ధపడుచుండగా బిడ్డలందరికీ మంచి ఆరోగ్యము, జ్ఞానము, జ్ఞాపక శక్తి దయచేసి అయా వారు కుడికి గాని ఎడమకు గాని తొలగిపోకుండా వారు గడిచిన కాలమంతా కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధంగా వ్రాసి విజయమును పొందుకునుటకు ఆ బిడ్డలందరినీ అయ్యా మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకొని వారి ప్రార్థన మనవులను అంగీకరించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.